హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను వచ్చేసి ఇడ్లీ తింటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ బుడ్డల పచ్చడి. ఇడ్లీ చూడండి ఎంత స్మూత్ ఉన్నాయో. ఇక్కడ వచ్చేసి బెండకాయలు నేను సన్న తరుకొని ఇంకా బాండీలు వేసుకుంటున్నాను. నేను ఉత్త బెండకాయలు వేసుకుంటాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఏం వేసుకుని ఉత్త బెండకాయలు నేను కొంచెం ఒక 10 నిమిషాలు అట్లా మగ్గి పెట్టుకుంటుంటాను. కలేసుకుంటా తడి అనేది దాన్ని తడల్లా గుంజేసి ఉంటుంది వేడి మీదని. చూడండి, ఇంక అప్పటికే సగం మగ్గిపోతాయి బెండకాయలు అనేది. నేను అంతా ఏం పెద్ద పెట్టలేదులేండి వీడియో. నేను ఊరికే ఇంకా ఆయిల్ వేసే వరకు పెట్టాను. ఇంతకుముందు పెట్టినా కదండి, ఇంక అందుకని నేను ఇక్కడ మొత్తం చూపించలేదు బెండకాయ కర్రీ అని. నీళ్ళు అలా గుంజుకున్నాక కొంచెం మన తగినంత ఆయిల్ వేసుకుంటాం. ఎక్కువ నూనె అనేది ఎక్కువ పట్టదండి బెండకాయలకు, అట్లా చేసుకుంటే గాన. అంతే, నేను ఇంతవరకే చూపించాను బెండకాయ కర్రీ. ఇంకా తర్వాత ఇది మరుసటి రోజు నేను ఇంకా లీటర్ పాలు తీసుకున్నానండి. తీసుకొని ఇంకా palakavva చేసుకుందామని ఏమో తినాలనిపించిందండి, అందుకని ఇంకా నేను ఇక్కడ వచ్చేసి చేసుకుంటున్నాను. ఇంకా దీని పాలను ముందే ఇంకా కలిపెడుతూనే ఉండాలా, లేకపోతే అడుగు అనుకుంటుంది. నేను ఫస్ట్ సిల్వర్ గిన్నెలు వేయాల్సింది, నేను స్టీల్ బాండీలు వేసేసాను. ఇంకా స్టీల్ బాండీలో ఊరికనే ఇంకా అడుగంటుకుంటుందండి. కలిపి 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 నాకైతే చేతి భలే నొప్పి వచ్చిందండి అసలు. అబ్బా, ఇంకా కలుపుతూనే ఉండాలి అసలు. ఇంకా అట్లా అట్లా వచ్చనే ఉంటుంది చూడండి. ఇంకా మీగడ లెక్క వచ్చంటే దగ్గరికి పడింది. ఇంకా అట్లా బాగా ఎర్రగా అయినాక దగ్గరికి అయినాక తగినంత చక్కెర వేసుకోవాలా. నేను ఇక్కడ వచ్చేసి చక్కెర తక్కువనే వేసుకునేలేండి. నేను తీపి ఎక్కువ ఇష్టపడనండి, అందుకు నేను తక్కువనే చక్కెర వేసుకున్నాను. చూడండి ఎంత దగ్గర పడిందో. ఇదే స్టీల్ గిన్నె కొంచెం అడుగంటుకుందండి. అయితే భలే ఉన్నదిలేండి టేస్ట్. కవ్వ అంటే ఇంక ఎవరికి ఇష్టం ఉండదండి, భలే ఉంటుంది. నాకైతే ఫస్ట్ నుంచి స్వీట్లలో నాకు కవ్వనే ఇష్టం, చాలా ఇష్టం అసలు. ఆ చక్కెర అలా కరిగే వరకు నేను అట్లా అనుకుంటూనే ఉన్నాను. స్టీల్ గిన్నె ఊకనే అడుగు అంటుకుంటుందండి, వద్దులే కలపలేక చేయి నొప్పి లేసింది నాకైతే. అది తినడం ఏమో కానీ ఇక్కడ నాకు చేయి నొప్పి ఎక్కువైపోయింది. ఇంకా తయారైపోయిందండి. నేను ఇంకా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం చక్కెరల్లో కరిగినాక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి తయారైపోయింది చూడండి. ఇంకా అంతే అండి మన వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.